చరిత్రలో మనము చెంఘిజ్ ఖాన్ పేరు విని ఉంటాము. ఆయన వచ్చేసి 1162 నుంచి 1227 22 వరకు కొనసాగాడు అనమాట. ఆయన్ను ఒక గిట్టని ప్రపంచం ఒక తీవ్రవాదిగా చూపించింది ప్రపంచానికి. కానీ ఆయన యొక్క ఆశయము వేరన్నమాట. అలెగ్జాండర్ అయితే ప్రపంచాన్ని జయించాలని బయలుదేరాడు. కానీ ఈ చెంఘిజ్ ఖాన్ కాంక్ష ఏమిటంటే ప్రపంచంలో దేశాల మధ్య హద్దులు ఉండకూడదు, ఎందుకంటే సకల మానవాళి కోసమే ఈ సృష్టి సృష్టించబడిందని నమ్మి దేశాల మధ్య హద్దులు ఉండకూడదని చెప్పేసి మీరు అనుకుంటా ఉంటారు. హద్దులు ఉంటే ఏమవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఊరు తీసుకుందాం అనుకోండి. ఆ ఊర్లో రెండు రకాల జనాభా ఉన్నారు. ఒకరు పేదవారు, ఒకరు ధనికులు అనమాట. భూమి ఉన్నవారు సంపద బాగా పండించుకొని వాళ్ళు ఆ అవతలి వర్గం పేదవాళ్ళు ఎక్కడ వచ్చి వాళ్ళ సంపద హరిస్తారు అని చెప్పేసి ఒక బౌండరీ ఏర్పాటు చేసుకుంటారన్నమాట. ఆ బౌండరీ చుట్టూ ఒక రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసుకుంటారు. ఆ రక్షణ వ్యవస్థ ఎందుకు ఏర్పాటు చేసుకుంటారంటే వాళ్ళలో ఈ సృష్టి మన కోసమే భగవంతుడు సృష్టించాడు, దీని మీద మనకే హక్కు ఉంది, మనమే ఎక్కువ ఆలోచన కలిగి ఉన్న వాళ్ళము, విజ్ఞానం కలిగి ఉన్న వాళ్ళము, మనకే ఎక్కువగా ఆలోచించబడే శక్తి ఉంది, మనమే ఎక్కువ హక్కుదారులం అని చెప్పి భావించి అవతలి వర్గాన్ని తక్కువ చేసి చూడడం వల్ల చూసి మనసులో భావించి వాళ్ళకంటూ ఒక హద్దులు ఏర్పాటు చేసుకొని ఆ హద్దులు ఆ పేదవారు దాటకుండా, వాళ్ళ మీద దాడి చేయకుండా, వాళ్ళ మీద వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు కలిగించకుండా ఉండడానికి వాళ్ళ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఇలాంటి రక్షణ మనిషికి మనిషికి మధ్య రక్షణ వ్యవస్థ ఉండకూడదు. ఎవరైనా ఎక్కడికి పోయినా పోవచ్చు, రావచ్చు. ఒకసారి ఆలోచించండి, ఒకే ప్రపంచము, ఒకటే ధ్యేయము, ఒకటే లక్ష్యము, ఒకటే రక్షణ వ్యవస్థ ఉందంటే అందరూ కలిసి అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు మానవత్వం బయటకు వస్తుంది, ఊబికి వస్తుంది అనమాట, ఊబికి వస్తుంది. ఎందుకంటే అరే ఈ తీవ్రవాదులు వచ్చేసి మానవాళి మీద దాడి చేస్తున్నారు కాబట్టి మనము ప్రతిఘటించాలి అని చెప్పేసి ఈ ఒకే ప్రపంచం కాన్సెప్ట్ మీద అయితే ఎక్కువ బలంగా ప్రతి ఒక్కడు ముందుకు వస్తారన్నమాట. ఎప్పుడైతే హద్దులు ఏర్పాటు చేసుకున్నాడో నాకెందుకు ఆ విషయం, నాకెందుకు, నాకు సంబంధించింది కాదు, అది వేరే ప్రాంతానికి సంబంధించింది, వేరే వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి ఇలా మనం మనిషి మనిషి తను తాను తాను డివైడ్ చేసుకున్నాడు అనమాట, విడిపోయాడు. కాబట్టి చెంఘిజ్ ఖాను అప్పుడే గ్రహించి ఇలాంటివి మనిషి మనిషి మధ్య హద్దులు ఉండకూడదు, ప్రపంచంలో సకల మానవాళి మనిషి ఎక్కడ పోయినా అతనికి అన్ని సౌకర్యాలు అందరికీ అందేవి అందాలి అని చెప్పేసి ఉద్దేశంతో చేశారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, అమెరికా మరియు మిగతా దేశాల మధ్య కొన్ని ట్రేడ్ వార్స్ జరుగుతున్నాయి. ఈ ట్రేడ్ వార్స్ను ఇల్లుమినాటి అనే సంస్థ ఒకటి కంట్రోల్ చేస్తుందని చెప్పేసి చాలా వరకు పత్రికలు చెప్తా ఉన్నాయి, విశ్లేషకులు కూడా చెప్తా ఉన్నారు. ఇల్లుమినాటి అని చెప్పేసి ప్రపంచాలలో అధిక డబ్బు గల వాళ్ళు, పెద్ద పెద్ద ధనికులు ఈ ప్రపంచాన్ని శాసించడానికి ఒక సంఘంగా ఏర్పడ్డారని చెప్పేసి, ఆ ఏర్పడిన సంఘమే మీకు ప్రపంచంలో మిగతా దేశాలను కంట్రోల్ చేస్తుందని చెప్పేసి మనం ఈనాడు చూస్తూ ఉన్నాం. దేశాలకు దేశాలకు మధ్య ట్రేడ్ వార్సు, ఆ తర్వాత ఒకరి వనరులను ఒకరు దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అన్నమాట. ఒకవేళ చెంఘిజ్ ఖాన్ సిద్ధాంతం కనుక కన్సిడర్ చేస్తే మనుషుల మధ్య హద్దులు ఉండకూడదు, ఒకే ప్రపంచంలో సకల మానవాళికి ఒకే రక్షణ వ్యవస్థ ఉన్నప్పుడు, అందరము మనుషులు ఒకటే అనుకున్నప్పుడు ఈ రక్షణ వ్యవస్థలు అవసరం లేదు, దేశాలు అవసరం లేదు, సరిహద్దులు అవసరం లేదనమాట. కాబట్టి ఒక పథకం ప్రకారము మంచి చేసే వ్యక్తులను ఇంకొక కొంతమంది స్వార్థపరులు దూరం చేస్తూ ఉంటారనమాట. ఈ ప్రతి ఒక్కరూ ఇలాంటి విషయాల మీద కూడా అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. జై హింద్.